అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం శివాలయం సేవకులు సనగరం పట్టాభిరామయ్య గారి తల్లి సనగరం లలితమ్మ గారు 96 సంవత్సరాలు 29/7/2004 సోమవారం తెల్లవారుజామున స్వర్గస్థులైనారు. వారి అంత్యక్రియలు పెద్దతిప్ప సముద్రంలో సాయంత్రం 4 గంటలకు జరగనున్నట్లు కుటుంబీకులు తెలిపారు. లలితమ్మ గారు తన స్వగ్రామమైన పెద్దతిప్ప సముద్రంలో పాఠశాల విద్యార్థులకు క్రమశిక్షణ, విద్యాబుద్ధులు నేర్పించి విద్యలో ముందుకు సాగించారు. పేద విద్యార్థులకు ట్యూషన్ల ద్వారా వేల విద్యార్థులకు ఉచితంగా విద్యాబుద్ధులు నేర్పించారు. లలితమ్మ అమ్మాయి గారి మృతి పట్ల పూర్వపు విద్యార్థులు సంతాపం వ్యక్తం చేశారు. శివాలయం సేవకులు లలితమ్మ గారి మృతి పట్ల 2 నిమిషాల పాటు మౌనం పాటించి సంతాపం వ్యక్తం చేశారు. లలితమ్మ గారు గుంటూరులో తన చిన్న కుమారుడు సనగరం బాలసుబ్రహ్మణ్యం వద్ద కొన్ని సంవత్సరాలుగా ఉంటూ ఈ నేపథ్యంలో సోమవారం తెల్లవారుజామున స్వర్గస్థులైనారు. అన్నమయ్య జిల్లా పెద్దతిప్ప సముద్రం స్థానిక శివాలయంలో సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో సోమవారం శివలింగమునకు పంచామృతాభిషేకం, ఏకవార రుద్రాభిషేకం నిర్వహించారు. స్వామివారికి సుందరంగా అలంకరించి పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళారతి అనంతరం భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారిని దర్శించి తీర్థప్రసాదాలు అందుకొని అల్పాహారం అందుకున్నారు.
ఆద్యేన స్నపయామి. ఆద్యస్నానం సమర్పయామి. ఆద్యస్నానానంతరం శుద్ధోదకస్నానం సమర్పయామి. ఆద్యస్నానానంతరం శుద్ధోదకస్నానే మధుక్షరం సింధవః మాధ్యేమ శంతోపతీः మాధవో మధుపార్థివబ్రహ్మజः మధుజ్యోతిర్కామభవాన్ వనస్పతిర్మధుమాన్ అస్తు. ఫలాపుష్పస్య పుష్పణీः బృహస్పతేవదోస్థాः పుంసుమాసः. నారికేలఫలోదకస్నానం సమర్పయామి. నారికేలఫలోదకస్నానం సమర్పయామి. ఓం ఓం యా ఫలదేవ్యా ఫలాపుష్పస్య పుష్పణీः బృహస్పతేవదోస్థాः స అపోజ పుష్యతి విశ్వమానుషరో సాధ్యా ఆమదా సమాధిగన్వయాయ సస్వితేన సహస సస్వతామన్వరింద్రో మన్యురేవా సదేవో మన్యురసోద వరుణో జాతవేదాः మన్యోంతి సజీరతి.
ఓం పుష్పాని పూజయామి. ఓం అర్థాంగ పూజాః. ఓం శివాష్టనామావళి పూజాం చ కరిష్యే. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం వినా నమః. ఓం ఖట్వాంగినే నమః. ఓం విష్ణువల్లభాయ నమః. ఓం శ్రీకృష్ణాయ నమః. ఓం అంబికానాథాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం భక్తవత్సలాయ నమః. ఓం భవాయ నమః. ఓం శర్వాయ నమః. ఓం లోకేశాయ నమః. ఓం శ్రీకంఠాయ నమః. ఓం శివాప్రియాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం ఉగ్రాయ నమః. ఓం కపాలినే నమః. ఓం కామార్గే నమః. ఓం అంధకాసురసూదనాయ నమః. ఓం గంగాధరాయ నమః. ఓం లలాటాక్షాయ నమః. ఓం కాలకాలాయ నమః. ఓం కృపానిధయే నమః. ఓం భీమాయ నమః. ఓం పరశుహస్తాయ నమః. ఓం పద్మోద్భూలిక విగ్రహాయ నమః. ఓం సామప్రియాయ నమః. ఓం సర్వమయాయ నమః. ఓం త్రయోమూర్తయే నమః. ఓం మనీశ్వరాయ నమః. ఓం సర్వజ్ఞాయ నమః. ఓం పరమాత్మే నమః. ఓం సోమసూర్యాగ్నిలోచనాయ నమః. ఓం హవిషే నమః. ఓం యజ్ఞమయాయ నమః. ఓం సోమాయ నమః. ఓం దుర్దర్శాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం గిరీశాయ నమః. ఓం అనగాయ నమః. ఓం భుజంగభూషణాయ నమః. ఓం భద్రాయ నమః. ఓం గిరిధన్వే నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృతివాసే నమః. ఓం పురాదాప్యే నమః. ఓం భగవతే నమః. ఓం పర్వతాధిపాయ నమః. ఓం మృత్యుంజయాయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. శ్రీకృష్ణాయ నమః. శ్రీ ప్రసన్న పార్వతీ సమేత విరూపాక్షేశ్వర స్వామి దేవతాభ్యో నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణియం సమర్పయామి.
ఓం సాక్షం పురస్కృతం భూతం పద్మాయోత్సందయాం గృహాణమంగళం దీపం త్రైలోక్యం త్రిరాటం సర్వాదీపం పరిజ్ఞానం దేవాయ పరమాత్మనే పాహిమాభూతస్యస్మాత్ సపంచభూతో భవతు పంచభూతో హవైనామేషः తం వా ఏకం పంచభూతకం సంతం పంచభూతేశ్చాతిష్టతే పరోక్షేణ పరోక్షక్రియాయురహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యానందయత. శ్రీ ప్రసన్నవాసీ సమేత విరూపాక్షేశ్వర స్వామి దేవతాభ్యో నమః. పంచహారతిం దర్శయామి. భవతు సప్తభూతో హవైనామేషः తం వా ఏకం సప్తభూతకం సంతం సప్తభూతేశ్చాతిష్టతే పరోక్షేణ పరోక్షక్రియాయురహి దేవాః ఆత్మన్నాత్మన్నిత్యానందయత. ఓం శ్రీ ప్రసన్నవాసీ సమేత విరూపాక్షేశ్వర స్వామి దేవతాభ్యో నమః. సప్తహారతిం దర్శయామి. శ్రీమదవ్యోధానేతి ఏకదా బ్రహ్మలోకహరతి ఏకతో యజమానాయ తేజో దదాతి తామ్రార్థం లోకం పరార్థం వై రార్థం పరమేశ్వరి మహారాజ్యమాధిపత్యం. ఓం శ్రీ ప్రసన్నవాసీ సమేత విరూపాక్షేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఇది కర్పూరమంగళనీరాజనం దర్శయామి. ఓం ఆదిత్యాయ